నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి సంబంధించి ఈ యొక్క కొత్తకోట అనేటువంటి గ్రామంలో అప్పట్లో ఉన్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు Institute of Driving Training Research Dhone అని చెప్పేసి అప్పట్లో, అంటే ఈ ప్రాంతంలో ఈ డ్రైవింగ్ స్కూల్ వస్తే అనేక మందికి ఉపాధి వస్తుందనేటువంటి ఉద్దేశంతో అప్పటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఈ యొక్క బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెలకొల్పడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఈ యొక్క డ్రైవింగ్కు సంబంధించినటువంటి ఏదైతే స్కూల్ ఉందో దీన్ని కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు దీన్ని, అంటే ఇది దాదాపుగా ఇక్కడ లోపలికి పోతే మనం రోడ్లు వేసినారు, అన్ని వేసినారు, అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఈ అభివృద్ధిని పక్కకు పెట్టి ఈ యొక్క ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా కూడా, అంటే రాజకీయ కక్షల లేకుండా ఏంది ఇది టోటల్గా ఏంటంటే ప్రజల యొక్క డబ్బు ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికి కూడా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ యొక్క ప్రాంత ప్రజలు కోరుతా ఉన్నారు. తర్వాత ఈ యొక్క కొత్తకోట గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాడు. అన్న, ఈ ప్రాంతంలో ఈ డ్రైవింగ్ స్కూల్ అనేటువంటిది మీరు ఇక్కడ ఈ డ్రైవింగ్ స్కూల్ అనేటువంటిది ఉంది కదా, మీ ప్రాంతంలో ఇది అభివృద్ధి జరిగితే ఎట్లుంటుంది?
అభివృద్ధి జరిగితే బాగానే ఉంటుంది. అభివృద్ధి జరిగితే బాగానే ఉంటుంది.
మీకు ఉపాధి కూడా వస్తుంది కదా?
ఉపాధి పనులు ఏదైనా డ్రైవింగ్ స్కూల్ డ్రైవింగ్ చేసుకునేకి బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు దీన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారంటారు? ఇది ప్రజల యొక్క డబ్బుతో కట్టినటువంటిది కదా, దీన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుంది అంటారు లేదంటారు?
అభివృద్ధి చేస్తే బాగుంటుంది కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్.
ఇప్పుడు మనము ఈ యొక్క కొత్తకోట గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో మనం మాట్లాడినటువంటి ఈ ప్రాంతంలో దీన్ని అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే చదువుకునేటువంటి యువకులు ఉన్నారో వారికి ఉద్యోగం దొరుకుతుంది. అలాంటి దాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా కూడా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు దీన్ని అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే చెప్పేటువంటి మాటలు మనం వింటా ఉన్నాం. తర్వాత లోపలికి పోయి ఈ యొక్క దీని యొక్క పరిస్థితి ఏంది అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తాం.
ఇప్పుడు మన కొత్తకోట గ్రామానికి సంబంధించినటువంటి వాసుల దగ్గర మనం ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తీరుతుందనేటువంటి ఉద్దేశంతో అప్పటి మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈ డ్రైవింగ్ స్కూల్ను పెట్టడం జరిగింది. దీనిలో దాదాపుగా 1850 అంటే లక్షలు, అంటే 18 కోట్ల వ్యయంతో అప్పటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇక్కడ శిలాఫలకాన్ని ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత మనం ఈ బిల్డింగ్ పరిశీలిస్తే అంటే ఈ ప్రాంతంలో దాదాపు రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఒక డ్రైవింగ్ స్కూల్ అనేటువంటిది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటిది. ఆ యొక్క అభివృద్ధికి మారుపేరు తెలుగుదేశం పార్టీ అని చెప్పుతున్నటువంటి వీళ్ళు మళ్ళీ దీన్ని ఎందుకు అభివృద్ధి చేస్తలేరు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి దాఖలాలు. తర్వాత ఈ బిల్డింగ్ ఒక్కసారి చూస్తే ఇది అంటే ఈ యొక్క దీన్ని ఏదైతే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ ఉందో దీన్ని ఓపెన్ చేస్తే, దీన్ని యథాతథంగా నడిపిస్తే ఖచ్చితంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికే, మాజీ ఆర్థిక శాఖ మంత్రి, వాళ్లకు మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఓపెన్ చేయడం లేదా అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు విమర్శిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇది ప్రజాధనం, ప్రజల యొక్క సొమ్ము కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ అనేటువంటి దాన్ని ఖచ్చితంగా ఓపెన్ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకి, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉపాధి కల్పించాలి అని చెప్పేసి ఈ ప్రాంత వాసులు కోరుతా ఉన్నారు. ఈ PM9 news, Kothakota, Pyapili మండలం.